కారుణ్య వెల్ఫేర్ సొసైటీ సేవా కార్యక్రమాల్లో భాగంగా కారుణ్య వెల్ఫేర్ సొసైటీ సేవా కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు కొత్తగా ఏర్పడినటువంటి అడ్డా అడ్డా వర్కర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఏదైతే ఉందో నిజాంపేటలో, ఏదైతే అడ్డా వర్కర్స్ అందరి సంక్షేమం గురించి ఏర్పాటు చేయబడినటువంటి మరి వెల్ఫేర్ అసోసియేషన్ ఏదైతే ఉందో దాని ఆధ్వర్యంలో ఈరోజు మరి దసరా ఉత్సవాల్లో భాగంగా ఈరోజు ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేసి మనందరం కూడా సంతోషంగా పండగ సందర్భంగా సంతోషంగా మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని అడ్డా మీద ఉన్నటువంటి మన కార్మికులకు, మన సోదరీమణులకు, మన అక్క చెల్లెమ్మలకు మనం వాళ్ళ సన్మానించుకోవటమే కాకుండా వాళ్ళకే మరి చీరలను చీరలను మరి పంచిపెట్టాలనే సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మన అక్క, మన చెల్లి, మరి మన వాళ్ళందరికీ కూడా మనం ఈ విధంగా వాళ్ళని సన్మానించుకోవటం సంతోషంగా ఉంది. ఇదే యూనిటీని మనం అందరూ కూడా ఐక్యంగా ఉంటే ఏదైనా సాధించవచ్చు అనే చరిత్ర ఏదైతే చెప్పిందో దాని ప్రకారంగానే మనం అందరం కూడా ఐక్యంగా ఉండి మన సమస్యల్ని మనమే పరిష్కారం చేసుకుంటూ మనకు మనమే సహాయం చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని, అదేవిధంగా అడ్డా వర్కర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఏదైతే ఉందో వాళ్ళ ఏదైతే నాయకత్వం వహిస్తున్నారో వాళ్ళందరికీ కూడా మీరు మద్దతు తెలియజేసి వారు చూపించినటువంటి మార్గంలో నడవాలని మీ అందరికీ తెలియజేస్తూ మరొక్కసారి అందరికీ కూడా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు, దసరా పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. Society, Karunya welfare society, Adda workers welfare association, Adda workers welfare association, Bharat మాతాకి జై.